ఈ వీడియోలో మీరు చూస్తున్నటువంటి పఫర్ చేపలతో చాలా జాగ్రత్తగా ఉండాలని పర్యావరణ శాఖ అయితే హెచ్చరించింది. మృదువైనటువంటి పఫర్ చేపలు ప్రమాదాల గురించి ముందుగానే ఈ విధంగా హెచ్చరిస్తాయి. ఈ పఫర్ చేపల అవయవాల్లో మరియు చర్మంలో ఘోరమైన న్యూరోటాక్సిన్లు, టెట్రాటాక్సిన్లు ఉన్నందువలన పరిసర ప్రాంతాల్లో ఉన్న మిగతా చేపల ఆరోగ్యానికి తీవ్రమైన ముప్పు ఉన్నట్లు పర్యావరణ శాఖ అయితే తెలిపింది. దక్షిణ సముద్ర జలాల్లో కనిపించే ఈ మృదువైన పఫర్ చేప బూడిద లేదా ఆలివ్ బూడిద రంగులో శరీరంపై అన్ని వైపులా వెండి మరియు ముళ్ళ బొడ్డు కలిగి ఉంటుంది. సముద్ర దక్షిణ జలాల్లో ఇవి ఎక్కువగా ఉంటాయి. దీని రూపం చాలా సాధారణంగా ఉంటుంది. దీన్ని పట్టుకుంటే దీని రూపం ప్రమాదకరంగా మారుతుంది. ఉత్తర సముద్ర జలాల్లో ఉన్న పఫర్ చేప క్లబ్ ఆకారంలో ఉంటాయి. ఇవి నలుపు లేదా ముదురు ఆకుపచ్చ మచ్చలు మరియు వీటి శాడిల్స్ పసుపుగా, బొడ్డు తెలుపుగా ఉంటుంది. ఈ చేప ఉపరితలంపై ఉన్న పదునైన నల్లటి మిరియాలు వంటి నిర్మాణాలు లేదా నలుపుగా పొడుగ్గా బారు లాంటి గుర్తులు వరుసగా ఉంటాయి. ఈ ఉత్తర సముద్ర జలాల్లో ఉన్న పఫర్ చేపలు విషపూరితం కాదని కొందరు నమ్ముతారు. అయినా ఇది నిజం కాదు. ప్రతి పఫర్ చేప ప్రమాదకరమే. చేత్తో తాకినట్లయితే చేతిని శుభ్రం చేసుకోవాలి, లేదంటే దీంట్లో న్యూరోటాక్సిన్ మానవ కేంద్ర నాడీ వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉంది. అలాగే వీటిని హుక్ నుండి చాలా జాగ్రత్తగా తీసివేయాలి. ఈ పఫర్ ఫిష్లను మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో మరలా ఎర కోసం ఉపయోగించకూడదు. ఈ చేపలను ఎరగా వేసిన ఎర్రను తిన్న చేప శరీరం న్యూరోటాక్సిన్తో నిండుతుంది. దీన్ని మనం వండుకొని తిన్నట్లయితే ఆ విషానికి విరుగుడు లేదు. ఇటువంటి చేపలతో కాస్త జాగ్రత్తగా ఉండండి మరియు ఆరోగ్యకరమైన సముద్రపు చేపలు తినండి, సురక్షితంగా ఉండండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. జై భారత్, జై హింద్.